జగన్ అహంకారం, దోపిడీ విధానాలతో భయపడి వైసీపీ నేతలే పక్కచూపులు చూస్తున్నారని మాజీ మంత్రి, టీడీపీ నేత కన్నా లక్ష్మీనారాయణ ఆరోపించారు.
మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో కన్నా లక్ష్మీనారాయణ మీడియాతో మాట్లాడారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసేందుకు అభ్యర్థులు దొరక్క పార్టీ మూసేసి జగన్ రాష్ట్రం విడిచి పారిపోతారని విమర్శించారు. అధికార పార్టీ తప్పిదాలు ప్రశ్నిస్తున్నందుకే ప్రతిపక్షాలపై అక్రమ కేసులు పెట్టి జైళ్లకు పంపి పైశాచిక ఆనందం పొందుతున్నారని కన్నా ధ్వజమెత్తారు.
రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ముఖ్యమంత్రి, నూట యాభై ఒక్క శాసనసభ్యులు, తల్లితో చెల్లితో బాబాయ్తో బయలుదేరావు, ప్రయాణం చేశావు. ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చే నాటికి నీకు నీ తల్లి మిగిలిన, చెల్లి మిగిలిన, ఆఖరికి నీ శాసనసభ్యులు కూడా ఎవరు మిగిలిన పరిస్థితి కనపడతలేదు. లాస్ట్కి నీ పార్టీ తరపున పోటీ చేయటానికి సిద్ధపడి ముందుకు వచ్చేటువంటి వాళ్ళు లేకుండా బతిమిలాడుకొని ఒక కుటుంబంలోనే ఇద్దరికి ముగ్గురికి సీట్లు ఇచ్చేటువంటి దుస్థితికి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రంలో దిగజారింది అని అంటే దానికి పూర్తి బాధ్యత జగన్మోహన్ రెడ్డిదే. రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో ప్రజలు తెలుగుదేశం జనసేన కూటమిని ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఎన్నుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. నీకు ఇక ముందు ముందు ఎన్నికల నాటికి పోటీ చేయలేక నువ్వు పోటీ పెట్టిన అభ్యర్థులే పారిపోయేటువంటి పరిస్థితి వస్తుంది, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నాను.